ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
కడప జిల్లా బి కోడూరు మండలంలో మున్నెల్లి పంచాయతీ నందు రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మున్నెల్లి సర్పంచ్ ఎం గురువయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభాకర్ రెడ్డి, సర్పంచ్ గురయ్య పాల్గొని అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు గుంటూరులో ప్రారంభించగా అందులో భాగంగా మున్నెల్లి పంచాయతీలో రెండు జట్ల మధ్య పోటీ కొనసాగించారు. గ్రామాల్లో ఉన్న యువత కోసం, వారి అభివృద్ధి కోసం క్రీడలను ప్రోత్సహించి ఆ క్రీడల కోసం ప్రత్యేకంగా నూట పంతొమ్మిది కోట్లను కేటాయించారని, రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల యాభై సచివాలయాల్లో సుమారు ఒక లక్ష యాభై వేల మంది క్రీడాకారులు రిజిస్టర్ చేసుకున్నారని, ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడోత్సవాలు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఆరో తేదీ వరకు కొనసాగుతాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ వెలుగు ఏపీఎం సీతారామిరెడ్డి, సర్వేర్ ప్రవీణ్, నాగేంద్ర, ఎంపీటీసీ మాధవరెడ్డి, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లా బీకోడు మండలం మున్నెల్లి గ్రామ పంచాయతీ ఆడుదాం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో మొట్టమొదటిగా జరుగుతున్న టోర్నమెంటు ఆడుదాం ఆంధ్ర అని పెట్టడము చాలా సంతోషంగా ఉంది. ఇది ఎక్కువగా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యువకులకు యువకులను ఉద్దేశించి ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామాన్ని తీసుకురావడం చాలా మంచిగా ఉంది. ఈ అవకాశాన్ని గ్రామాల్లో ఉండే యువకులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ఏర్పాటు చేసిన మన మున్నెల్లి పంచాయతీ సచివాలయం పంచాయతీ సెక్రటరీ ఇన్ఛార్జి ప్రవీణ్ కుమార్ మరియు ఏపీఎం సీతారామరెడ్డి గారు మరియు మన వెల్ఫేర్ అసిస్టెంట్ నాగేంద్ర గారు మరి సహచర వాలంటీర్లు మరి గ్రామ పంచాయతీ సర్పంచ్ ముఖ్య అతిథులు గురయ్య గారు, వీడికి వచ్చిన ఆట ఆడే కబడ్డీయన్స్ మరి ప్రతి ఒక్కరికి కూడా ఆడియన్స్ ఆడియన్స్కు మరి ప్రతి ఒక్కరూ ఆరో తారీఖు వరకు జరిగే ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక పెద్ద బృహత్తరపైన కార్యక్రమంగా ఊర్లో గ్రామంలో ఉండే ఒక రకమైన వయసు ఉండే వాళ్ళు చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ కూడా ఉత్సాహపరిచే దాంట్లో భాగంగా దీని ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని స్థాపి చెప్పినాడు. ఆరో తారీఖు వరకు మన మున్నెల్లి పంచాయతీ అంకాలమ్మ గుడి దగ్గర ఆరో తారీఖు వరకు ప్రతిరోజు ఒకరోజు వాలీబాల్, ఒకరోజు క్రికెట్, ఒకరోజు టెన్నిస్, ఒకరోజు కబడ్డీ, ఒకరోజు బ్యాడ్మింటన్, ఒకరోజు ఖోఖో, అన్ని ఆటల పోటీలను నిర్వహిస్తాము. మరి దానికి మన టీం లీడర్గా మన ప్రవీణ్ దానికి అధ్యక్షతన ఆయన ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని ఈరోజు ఈడ మన గురుకుల పాఠశాల సగిలేరు గురుకుల పాఠశాల నందు ఫస్ట్ రోజు ఓపెనింగ్ చేస్తున్నాం ఈ కార్యక్రమం. ఈరోజు ఫస్ట్ రోజు క్రికెట్ ఓపెనింగ్ చేస్తున్నాం. మీరు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని రేపు ఆరో తారీఖు మంచి ప్రైజులు తీసుకోవాలని కోరుకుంటూ
జట్ల పేరు చెప్పు.
జట్లు
ఏ ఊరే ఊరని.
టీం టూ మున్నెల్లి పంచాయతీలో ఎప్పుడు రేపేనా ఆడేది? ఈరోజు టీం వన్ టీం టూ ఈరోజే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు ఆట మొదలవుతుంది. మరి అందరూ కూడా బాగా ఉత్సాహంగా పాల్గొని గ్రామంలో మా ముఖ్యమంత్రి ద్వారా ప్రైజులు మేము రేపు ఆరో తారీఖు ఇచ్చాం. మీరు ఇంకా ఉత్సాహపరిచి ఇంకా జనాన్ని తీసుకొచ్చి బాగా అన్ని ఆటల్లో ఆడిచ్చి మా చేత ప్రైజులు తీసుకొని మా ఎమ్మెల్సీ వచ్చారు, మా ఎమ్మెల్యే వస్తుంది, అవసరమైతే మన మున్నెల్లికి వచ్చాండి ఎంపీ, ఆ రోజే పెడతా ప్రోగ్రాము. అన్ని కార్యక్రమాలు బాగా దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ప్రత్యేక ఆహ్వానితులుగా పిలిచిన మన పంచాయతీ సిబ్బంది, మండల ఏపీఎం గారికి, అందరికీ కూడా, వాలంటీర్లకు, వీడికి వచ్చిన ఆడి ఆడియన్స్కు అందరికీ కూడా మరి మరి ధన్యవాదాలు తీసుకుంటూ జై జగన్మోహన్ రెడ్డి, జై జగన్మోహన్ రెడ్డి.
పంచాయతీ అయిపోయినాక మన మండల స్థాయి ఉంది.